ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణా, కటాక్షం మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు గురు పౌర్ణమి రోజు లోపే నీకు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబావారి భక్తులందరూ ఎప్పుడు కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. ప్రతిరోజు సాయంత్రం కూడా బాబాగారి బిడ్డలందరూ కూడా ఆ తండ్రి సందేశం కోసం ఎదురు చూస్తూ ఉంటారు కదా ఫ్రెండ్స్. ఎందుకంటే ఆ తండ్రి మాటలు వింటే అదొక ధైర్యం, అదొక ఆనందం, అదొక మనశ్శాంతి. ఆ రోజు ప్రశాంతంగా నిద్రపడుతుంది. ఉదయాన్నే కూడా అదే ఆనందంతో అదే సంతోషంతో లేస్తాం. తరువాత రోజు కూడా ఆ రోజుటి ప్రభావం ఆ తరువాత రోజు కూడా ఉంటుంది. ఏ పని చేసినా సరే అందులో విజయం సాధించడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. అందుకే ప్రతిరోజు రాత్రి సాయినాథుని సందేశం వినడం చాలామందికి అలవాటుగా మారిపోతూ ఉంటుందండి. అలాంటి తన బిడ్డల కోసం ఈరోజు సాయంత్రం కూడా సాయినాథుడు ఈ చక్కటి సందేశాన్ని అయితే తీసుకొచ్చారు ఫ్రెండ్స్. ఈ సందేశంలో సాయినాథుడు ఈ విధంగా చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. బిడ్డ, రేపు మీ ఇంట్లో ఊహించని అద్భుతం జరగబోతోంది. నా ఆశీర్వాదంతో ఒక తీయని వార్త వినబోతున్నావమ్మా బిడ్డ. అవునమ్మా తల్లి, నీ మనసు ఎంతో స్వచ్ఛమైనది కనుకనే ఆ విషయం నాకు తెలుసు. కనుకనే ఇప్పుడు నీ బాబా చెప్పేది పూర్తిగా విను. నీకు నీ మనసు ఇంకా ఇంకా ఆనందంగా ఉంచుకునేందుకు ప్రయత్నం అనేది చేస్తూ ఉండు. చూడు తల్లి, నా భక్తురాలువైన నీ మీ అందరినీ కూడా కాపాడడానికి స్వయంగా నేనే మీ దగ్గరకు రాలేకపోయినా సరే స్వయం నా వారి అవసరాలను అనుగుణంగా కొన్ని సందర్భాల్లో మారువేషంలో కూడా నేను మీ దగ్గరకు వస్తానమ్మా తల్లి. అవును బిడ్డ, అలాగే నీకు వచ్చే అన్ని ఆపదల నుంచి నేను నిన్ను రక్షించుకుంటూనే ఉంటున్నానమ్మా. నువ్వు ఒక్కసారి మనసు పెట్టు గమనించు, నీకే తెలుస్తుంది తల్లి నేను ఎన్ని పర్యాయాలు నిన్ను రక్షించుకున్నాను అని చెప్పి నువ్వు నీ కష్ట సమయంలో నన్ను పిలిచిన వెంటనే సమయానుగుణంగా నేను స్పందించలేదని అనుకుంటున్నావా? లేదని లేకపోతే నీ కష్టాలు పరిష్కారం చూపలేదనో నా మీద కోపంగానో ఉన్నావు కదూ. నా బాబా నాకు ఏమీ చేయడం లేదు, అస్సలు నన్ను పట్టించుకోవడమే లేదని బాధపడుతూ ఉన్నావు కదూ. అవునా బిడ్డ, నేను నిజం చెప్తున్నానమ్మా ఈ తండ్రికి. కానీ అలా ఎప్పుడు అనుకోకు, నువ్వు ఎప్పుడు కూడా కలలో కూడా అలా అనుకోవద్దు బిడ్డ. ఎందుకో తెలుసా? ఏంటి బాబా కోపంగా ఉన్నారా అని అను అనుకుంటున్నావా? లేదమ్మా లేదు, నాకేమీ కోపం లేదు. నా బిడ్డవైనా నీ మీద నేను ఎలా కోపం తెచ్చుకుంటాను చెప్పు తల్లి.
ఒక తల్లి కానీ తండ్రి కానీ తన బిడ్డలపై ఎందుకు కోపగించుకుంటారో తెలుసా బిడ్డ? అది కేవలం మీకోసం మాత్రమే, మీకు మంచి బుద్ధిని ఇవ్వాలనో, లేకపోతే మిమ్మల్ని మంచి దారిలో నడిపించాలి అనో, లేకపోతే నీ తప్పు ఒప్పులను దండించడానికే తల్లిదండ్రులు కోప్పడుతూ ఉంటారు అమ్మా. అంతే తప్ప నీపై కోపంతో ఎంత మాత్రము కాదమ్మా. అర్థం చేసుకో తల్లి. నీకు అలాని నా బిడ్డమైన నీపై నాకెందుకు కోపం వస్తుంది చెప్పు తల్లి? నాకు కోపం వచ్చింది అంటే అది ఎందుకు వస్తుందో తెలుసా బిడ్డా? నా బిడ్డలందరినీ సరైన మార్గంలో ఉంచేందుకు మాత్రమే కొన్ని కొన్నిసార్లు మాత్రమే నేను దండిస్తూ ఉంటాను. అంతేకాని నిజమైన కోపం అయితే వారు నా దగ్గర అప్పుడు కూడా నేను ఎంత బాధపడతానో నీకు తెలుసా అమ్మా? అది మాటలతో నేను అసలు చెప్పలేను తల్లి. బిడ్డలు బాధపడితే వారికంటే ఎక్కువ బాధను అనుభవించేది తల్లిదండ్రులే మాత్రమేనమ్మా. నీ తల్లిదండ్రి స్థానంలో ఉన్న నేను మాత్రమే అది నాకు తెలుస్తుంది, కానీ నీకు అర్థం కావడం లేదు. అంతేకాని నా బిడ్డలు నేను అస్సలు వదులుకోను బిడ్డా. బిడ్డా, ఎంత కోపడినా సరే చివరకు దగ్గరకు తీసుకునేది కూడా నేనేనమ్మా. నా బిడ్డలందరినీ రక్షించుకోవడమే కదా నా మొదటి కర్తవ్యం తల్లి. ఈ ద్వారకామాయిలో కూర్చుని నేను ఎప్పుడు అబద్ధం చెప్పను తల్లి. నీకు తోడుగా నీడగా ఎప్పుడూ నేను ఉంటానమ్మా. ఇకపై ఎప్పుడు నువ్వు కన్నీరు పెట్టుకోవద్దు. కనీసం ఇప్పటికైనా నన్ను, నా ప్రేమను అర్థం చేసుకో బిడ్డా. నమ్మమ్మా, నమ్ము బిడ్డ. అసలు ఇప్పటికే నువ్వు నీ కన్నీళ్లతో నాకు అభిషేకం చేసేస్తూ ఉన్నావు. ఇక చాలు తల్లి, చాలు. ఇకపై నీ కంటి నుండి కారే కన్నీరు ఆనందంతో రావాలి కానీ దుఃఖంతో కాదు బిడ్డ.
सुट्टी घ्यायची ना सुट्टी कशाची?
నీ దుఃఖాన్ని మొత్తం మా తుడుచుకో.
मग सुट्टी घ्यायची ना बाकी कधी?
ఆ దుఃఖాన్ని నేను అసలు చూడలేనమ్మా బిడ్డ.
हा मी नाही घेत मग मला नाही सुट्टी.
నువ్వు ఇలా రోజు బాధపడుతూ కన్నీరు కారుస్తూ ఉంటే నీ సాయి మనసు ఎంత బాధపడుతుందో నీకేం తెలుసు తల్లి. నీకున్న కర్మల వలన, దోషాల వలన ఏర్పడినవి అవన్నీ. ఇప్పుడు నీకు జరుగుతున్నది నువ్వు ఎదగకుండా ఉండడానికి కొన్ని అడ్డుగా నీకు వస్తూ ఉన్నాయి.
माणूसचा पैसे वाचायला चालू पैसे वाचायला चालू एक माणूस, दोन माणूस.
నిజానికి వాటిని ఆపడం ఎవరి వల్ల కుదరదు బిడ్డ. కానీ వాటి ప్రభావం ఎక్కువగా లేకుండా నేను చేయగలిగింది నేను చేస్తున్నాను బిడ్డ.
आता उद्या रानवाडी परवा दिवशी दोनच माणसं
అందుకే నువ్వు అడిగిన కోరికలు తీరడానికి నీ కాస్త ఆలస్యం అవుతూ ఉంటుంది తల్లి.
ते केली ते
ఆలస్యం మాత్రమే అవుతుంది కానీ ఆ కోరికలు తీరకుండా అలా అసలు ఉండనే లేదు కదా.
उद्या. हा.
ప్రతి ఒక్కటి నీకు నెరవేరుస్తూ ఉన్నానమ్మా నేను. నీ కర్మఫలాలన్నీ కూడా తొంభై శాతం వరకు నేను అనుభవిస్తూ ఉన్నాను. నా బిడ్డవైన నీకు మంచి భవిష్యత్తును ప్రసాదించడానికి, నిన్ను ఆనందంగా ఉంచడానికి ఎన్ని సమస్యలను నా భుజాలపై నేను మోస్తూ ఉన్నానో నువ్వు చూడలేవు తల్లి. కానీ బిడ్డ, నేను ఒక్క ఇక చాలమ్మా, ఇక రాబోయే రోజులంతా నిన్ను సవ్యంగా అనుకూలంగా మారబోతున్నాయి. అవును తల్లి, నువ్వు ఊహించినటువంటి అత్యద్భుతమైనటువంటి సంఘటన రేపు నీ గురువారం రోజు నీ ఇంట జరగబోతూ ఉంది. అది కూడా నీ సాయి తండ్రి ఆశీర్వాదంతోనే. ఈ మాటను రహస్యంగా ఉంచుకో బిడ్డ, ఎవరితోనూ పంచుకోవద్దమ్మా. రేపు నీ జీవితంలో మంచి జరగబోతుంది. అలా పంచుకోవడం వల్ల నువ్వు అనుకున్న కార్యాన్ని నువ్వు సాధించలేవు తల్లి, విజయాన్ని పొందలేవు బిడ్డ. నువ్వు నిరంతరం నా నామాన్ని పఠిస్తూ ఉండు. నీకు నువ్వు పిలిచే ప్రతిసారి సాయి సాయి అని అంటూ ఉన్నావుగా, అలా అంటూ ఉంటుంటే నేను ఎంత మురిసిపోతున్నానో తెలుసా అమ్మా. గురువులకే గురువైన నీ సాయి తండ్రి ఎప్పుడు కూడా నీకు తోడుగా ఉంటారు బిడ్డ. గతంలో జరిగింది విషయాల గురించి పూర్తిగా మర్చిపో బిడ్డ. అలాగే నీ కుటుంబానికి కూడా నువ్వు ధైర్యం చెప్తూ ఉండాలి తల్లి. గతాన్ని గురించి గుర్తు చేసుకుని బాధపడవద్దు. జరిగిన అన్యాయం ఎలాగో జరిగిపోయింది కదా, దానిని మార్చలేము కదా. అలాగే కనుక నువ్వు అదే ఆలోచిస్తూ మనసు పాడు చేసుకోవద్దు అని నీ కుటుంబానికి సర్ది చెప్పుకో. అతి త్వరలోనే తల్లి ఒక కొత్త జీవితం నీకు రేపు అందించబోతున్నాను బిడ్డ. నమ్మకంతో ఉండమ్మా, నేను అన్నీ నేను చూసుకుంటాను అని చెబుతున్నాను కదా తల్లి. ప్రతి ఒక్కటి నేనే చూసుకుంటాను, అన్నీ నీకు అనుకూలంగా మారుస్తాను కూడా బిడ్డ. రేపు గురువారం రోజున నా బిడ్డలు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలి అని చెప్పి అయోమయంలో అంధకారంలో ఉండకూడదని నేను చెప్పే మాటలు నువ్వు అర్థం చేసుకుని జీవితాన్ని ఆనందమయం చేసుకుంటావని వెలుగులోకి వస్తావు, తీసుకొస్తాను తల్లి నిన్ను. అలా కాకుండా జరిగిపోయిన నష్టాన్ని కష్టాలను తలుచుకుంటూ కూర్చుంటే నేను మాత్రం ఏం చేయగలనమ్మా? అలా కాకుండా ముందు నువ్వు ప్రయత్నించాలి కదా. ప్రయత్నిస్తే నేను ఎంతలా చెబుతున్నా నువ్వు ప్రయత్నించకపోతే నే నువ్వు ఎలా ముందుకు వెళ్ళగలుగుతావు చెప్పు. నేను చూడు తల్లి, నేను నీకు మార్గాన్ని చూపించడం మాత్రమే నా బాధ్యత. ఆ తరువాత నడవవలసింది ముమ్మాటికి నువ్వే. నీ జీవితాన్ని కేవలం నువ్వు మాత్రమే మార్చుకోగలవు బిడ్డ. అవకాశాన్ని మాత్రమే నేను ఇస్తాను తల్లి. ఆ అవకాశాలని, ఆ విషయాలను ఎప్పుడు కూడా నువ్వు గుర్తుపెట్టుకో, ఆచరించు, పాటించు. నువ్వేమీ సమస్యలను దాటి ముందుకు రావాలి అని అనుకో. నువ్వేమీ నీ గతంలో జరిగిన చేదు అనుభవాలను మరచిపోవాలి కదా మరి. అప్పుడే చూడమ్మా, నీ నా మీద భక్తిని ఇంకాస్త పెంచుకో. నా పాదాల దగ్గర పూర్తి శరణాగతి పొందు. అప్పుడు అలా చేసిన ప్రతి వారికి ఎలాంటి భయాలు కానీ దుఃఖాలు కానీ ఉండవు తల్లి. అప్పుడే నీ బాబా చేసే అద్భుతాలను నువ్వు చూడగలుగుతావు.
నీకు మరొక శుభవార్త చెప్పునా, వింటావు కదూ తల్లి. నా బంగారు బిడ్డకు తగిన జీవిత భాగస్వామిని కూడా అతి త్వరలోనే తీసుకురాబోతున్నానని చెప్పబోతున్నాను. రేపే గురువారం రోజున నీకు ఒక శుభవార్త అందుతుంది తల్లి. ఇక నీ జీవితం కొత్తగా ఉండబోతుందమ్మా. ఎలాంటి దిగులు నువ్వు పెట్టుకోవద్దు. నీకు ఏది మంచో ఏది చెడో నాకు అన్నీ తెలుసు కదా బిడ్డ. కొన్ని కొన్ని విషయాల్లో నిన్ను అభినందించాలి తల్లి. ఎందుకో తెలుసా? భగవంతుడు ఇచ్చిన దాంతోనే తృప్తి పడాలి. పడతావు కూడా నువ్వు. ఎన్ని కష్టాలైనా సరే ధైర్యంగా దాటేస్తూ ఉంటావు, మంచిగా ఆలోచిస్తూ ఉంటావు. నాపై కొండంత భారం వేసి నీ మా నమ్మకాన్ని ఎక్కువగా చేసుకుంటున్నావు. అలాగే దానికోసం నువ్వు ఆనందించాల్సిందే కదా మరి. అలాగే ఇక నీకు ఎదుగుదలకు ఆపడం ఎవ్వరి తరము కాదమ్మా. నీ బాబా నీకు తోడుగా ఉండగా ఇక నీకు ఎదురుచూపులన్నీ ఫలించబోతున్నాయి కదా. నీకు అంతా శుభమే జరగబోతోంది. రేపు గురువారమే నీ జీవితం గొప్ప మార్పు కలుగుతుంది. అన్ అవన్నీ జరిపించడానికి స్వయంగా నేనే వస్తున్నాను తల్లి. ధైర్యంగా ఉండు. నేను ఈ షిరిడి నుంచి నీకు నా వాక్కునిస్తున్నాను. దేని గురించి భయపడకు, చెబుతున్నాను కదా. ఇకపై ప్రతి ఒక్కటి కూడా నీకు అనుకూలంగానే జరుగుతుంది. నువ్వు అనుకున్నట్లు ఇక్కడ ఏది కూడా వ్యతిరేకంగా జరగనే జరగదు బిడ్డ. ఈ తండ్రిపై భారం వేసి నీవు ప్రశాంతంగా నిద్రించు అని సాయినాథుడు అయితే తన బిడ్డలకు చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. ఈరోజు సాయినాథుడు తన బిడ్డలందరికీ కూడా మనశ్శాంతిగా ఉండడానికి, మనసు ఎంతో ప్రశాంతంగా ఉండడానికి, ఎప్పుడు ఆనందంగా ఉండడానికి, ప్రశాంతంగా నిద్రించడానికి కూడా ఒక చక్కటి శుభవార్తను తీసుకొచ్చారు కదండి. తన బిడ్డల గుండెల్లో ధైర్యాన్ని నింపారు. అదేవిధంగా ఆ తండ్రి ఎల్లప్పుడూ కూడా ఆ బిడ్డల వెంటే, తన బిడ్డల వెంటే ఎప్పుడు కూడా నడుస్తూ ఉంటారు అనడానికి ఈ సందేశం అనేది ఒక చక్కటి ఉదాహరణగా మిగిలిపోయింది కదూ. సాయినాథుడు చెప్తూ ఉన్నారు, రేపు నీకు ఒక శుభవార్తను అందించబోతూ ఉన్నానమ్మా. రేపు గురువారం రోజున ఆ శుభవార్త వింటే నా మీద నమ్మకం ఇంకా రెట్టింపు అయిపోతుంది మీకు. అందుకే రేపు ఆ శుభవార్తను స్వయంగా నేనే షిరిడి నుంచి తీసుకొస్తున్నాను అని సాయినాథుడు ఎక్కడెక్కడో వెతుకుతూ ఉంటామండి బాబావారు. ఈరోజు మా అంటే వస్తారు అన్నట్టు రావట్లేదేంటి అని ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటాం కదా. కానీ మనకు తెలియవలసింది ఏంటో తెలుసండి, బాబావారు మనకు ఎలా అయితే ఊహించుకుంటున్నామో బాబావారు ఆ విధంగా ఉంటారని అనుకుంటున్నామో, మనం సినిమాల్లో ఎలా అయితే చూసామో, మన బాబావారి ఫోటో ఫ్రేమ్లో బాబావారు ఎలా ఉంటారో చూసామో అదే విధంగా వస్తారని కాదండి. సాయినాథుడు ఏ రూపంలో అయినా సరే రావచ్చు. సాయినాథుడు నిజంగా ఆ తండ్రి ఆ తండ్రి యొక్క రూపాన్ని ధరించి మనం ముందుకు వస్తే ఆ అద్భుతాన్ని మనం చూడలేం, ఆ ప్రకాశాన్ని మనం చూడలేం, మన కళ్ళు తట్టుకోలేం. అంత ప్రకాశవంతమైనటువంటి రూపం ఆ భగవంతుని ఎప్పుడు కూడా ఎవరు కూడా నేరుగా చూడలేరండి, చూడలేరు. కనుకనే ఆ తండ్రి మారు రూపంలో వస్తారు. అది ఏ విధంగా అయినా సరే మనకు దర్శనం ఇవ్వవచ్చు. బాబావారు రేపు మన ఇంటికి వస్తున్నారు తల్లి అన్నారు అంటే తప్పకుండా వచ్చే తీరుతారు. అది ఏ విధంగా అయినా సరే ఒక పురుగు అలాగానో లేదంటే జంతువులాగాను లేదంటే మనిషిలాగాను ఏదో ఒక రూపంగా అయితే విధంగా మన దగ్గరకు వస్తారండి. తను చెప్పినట్లు మిమ్మల్ని చూసుకుంటారు. తన బిడ్డలు సంతోషంగా ఉన్నారా లేదా అని చూసుకుంటారు. వాళ్ళకు అందిస్తాను అన్నటువంటి శుభవార్తను అందించి వెళ్ళిపోతాను. అది ఏ విధంగా అయినా సరే మిమ్మల్ని చేరుతుందండి. అందుకే సాయినాథుడు వస్తా అన్నారు అంటేనే ఖచ్చితంగా వచ్చినట్లే. ఎప్పుడు కూడా అనుకోవద్దండి రాలేదని. ఏ రూపంలో అయినా ఆ తండ్రి మనల్ని అనుగ్రహిస్తారు. ఆ తండ్రి ఆశీర్వాదం మనకు అందించే ఆ తండ్రి వెళ్తారు. అర్థమైందా? ఇక అందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా బాబా బిడ్డ రేపటి బాబా వారి రాక కోసం ఎదురు చూస్తూ ఉండండి. ఆ శుభవార్త వినడానికి సిద్ధంగా ఉండండి. ప్రతి ఒక్కరికి కూడా ఆ శుభవార్త చేరుతుంది. మీరు అనుకునేది చిన్నదో పెద్దదో తప్పకుండా మీ జీవితానికి ఉపయోగపడేటటువంటి ఒక గొప్ప వార్తను అయితే సాయినాథుడు రేపు అందిస్తారు. అది ఏ విధంగా అయినా సరే తప్పకుండా మిమ్మల్ని చేరుతుందండి. ఇందులో ఎలాంటి సందేహము సందేహము లేదు. ప్రశాంతంగా నిద్రించండి ఫ్రెండ్స్. రేపు ఉదయానికల్లా మీరు అనుకునేటటువంటి శుభవార్త మిమ్మల్ని చేరిపోతుంది ఫ్రెండ్స్. ఈ సందేహ సందేశం విన్న నిద్రిస్తున్న మీకు రేపు మీకు ఏ పని తలపెట్టినా అందులో తప్పకుండా విజయం సాధిస్తారండి అని సాయినాథుడు మీకు విజయం సాధించేలా ఆశీర్వదిస్తారు. మీతో పాటు మీ కుటుంబాన్ని కూడా తండ్రి చల్లగా చూస్తారు. మీ మనసులో ఇంకా ఏవైనా అవమా అనుమానాలు అపోహలు ఉంటే ఇప్పుడే తీసి బయటపడేయండి. సాయినాథుడు మనతోనే ఉన్నారు అనేటటువంటి నమ్మకంతో ఈరోజు నిద్రపోండి. రేపటి రోజున మీరు తప్పకుండా సాయినాథుడు ఏదైతే చెప్పారో అద్భుతాన్ని మీరు చూస్తారు ఫ్రెండ్స్. అందులో ఎలాంటి సందేహం లేదు ఫ్రెండ్స్. ఈరోజు సాయినాథుని సందేశం మీకు గొప్ప నమ్మకాన్ని ధైర్యాన్ని కలిగించినట్లయితే, మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది సాయి బిడ్డలకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ చూస్తున్నారా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. వీడియో బాబావారి సందేశంతో మరలా కలుసుకునేంత వరకు మీ అందరికీ కూడా సాయినాథుని ఆశీస్సులు ఉండాలి అని చెప్పి మీరందరూ కూడా సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో మీరు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను బాబావారిని కోరుకుంటూ మీకందరికీ కూడా రేపటి రోజున గొప్ప అద్భుతం మీ జీవితాల్లో జరగాలని నేను కూడా మనస్ఫూర్తిగా బాబావారిని మరొక్కసారి వేడుకుంటున్నానండి. మీరందరూ కూడా నా గురించి ప్రేయర్స్ చేయండి ఫ్రెండ్స్. నిజంగా అంటే షిరిడీలో మీ అందరి గురించి నేను ప్రార్థనలు అయితే పెడుతున్నానండి. సమాధి మందిరంకి వెళ్ళినప్పుడు నీ బిడ్డలందరినీ చల్లగా చూడు తండ్రి అని చెప్పి మీరందరూ కూడా చక్కగా నమస్కారం చేసుకుని బాబావారికి ఆ బిడ్డలు అవ్వండి. సర్వేజన సుఖినో భవంతు.